4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నాదా నువ్వు అన్నం తినవయ్యా అని అనడాకి సారి వరసి అమ్మ భర్త కన్నం పెట్ట అంటే తల్లులారా.
అయ్యో ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఏం మనిషివే, ఉండి పెడతావా లేక పెడతావా?
ఒక్కసారి లొట్టుకునే పట్టుకుంటే అది వచ్చి అల్లవాడే.
ఒక్కసారి లొట్టుకులో కొట్టుకుంటే అదా ఎల్లరా.
అయ్యా కంట పులుసు పడ్డ కాంచి కన్నంత బగ్గ బగ్గ మాడతలేదా?
బా ఏ కాలమే బిడ్డ మంట మంట బట్టి.
ఏం కారం? గుంటూరు కారమా,
గదే బిడ్డ అది బాగా పెడతారట మొక్కన వరంగల్ మార్కెట్ల.
వరంగల్ కారమా? ఏమన్నా రీతున్నా నీకు?
అరే ఆడదాని రీతున్నా, అదే అన్నం పెట్టి ఇదే నానే అన్నం పెట్టే తెలివి.
ఓ భీంపెళ్ళోళ్ళు రారుల్లో రారుల్లో నా మొగడు బెదిరిస్తాను రారుల్లో.
ఎవరు రారు, నువ్వు ఎంత మొత్తుకున్నా.
ఏంటిది ఎడేట అన్నం పెడతాను నీ దగ్గర నాడదాని రీతి ఉన్నదా అంటే ఏమన్నట్టు?
ఇదే నానే అన్నం
ఓహో మా అస్సాలు తీ నల్లమొక పొడ. ఆ ఎడేట అన్నం పెడతాను అంటే ఏమన్నట్టు? నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి ఆ గసంటానికి ఇచ్చిన పెళ్లి ఎత్తే
అయినదా జత.
నిలబడ్డాయినా
బా
టీ షర్ట్ నిలబడ్డాయినా? అమ్మో
ఆ నీ అత్తగారింటి కాడ నీ మొగనికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. గిసౌండ్ కొంచెం పని మన గతంలో వస్తారంటే ఓ వేడి వేడి 2 కిలో వైట్ రైస్, పప్పు చారా, సాంబారా, పెరుగా, తలకాయ కూర, మటన్ వేస్తాను తినరాదుగా. ఆ ఇయ్యల చూడు చూడు అని మీ కర్రెశెల్ల చిక్కడ కూర్చున్నది, ఆ మీ కర్రెశెల్ల చిక్కడ కూర్చున్నది, మీ బావ చిక్కడ కూర్చున్నాడు.
ఏం చేయాల మరి? అద్దా ఎవరద్దా మరి?
నాతోడే
ఆ ఏస్తాను తినరాదుగా.
ఆకలైనా కడుపుకైనా, ఆకలైనా కడుపుకైనా అన్నవల్ల తింటున్నా. ఆకలైనా కడుపుకైనా, ఆకలైనా కడుపుకైనా బొజ్జారా అన్నమైనా, బొజ్జారా అన్నమైనా అన్నవల్ల తింటుడు రాజు బొజ్జారా అన్నమైనా. ఏ తెంగిలి కడిగినాడా, ఏ తెంగిలి కడిగినా, ఏ తెంగిలి కడిగినాడా. మరి కానాడు చూడు రాజు సుందర శీల మహారాజు అన్నం తిన్నవాడు. అగో భార్య మొక్కాన ఊరగంట చూసిండు.
భార్య ముఖాన ఊరగంట చూసి అబ్బా ఎన్నడు లేని నా భార్య అన్నం పెట్టి కిలకిల కిలకిల నవ్వి చిలకల మొక్కు చిన్నబుచ్చుకున్నది. కడగల్ల మొక్కు కడకాంచి తప్పిన తెంపిన మన్నులే తెలియదక్క వేసుకున్నది. కడగల్ల మొక్కము కడిగిన శృంగారమే, కడగపోయిన శృంగారమే. అక్కరాని ముఖానికి ఎన్ని సబ్బులు పెట్టి రాజున గట్టి ఉంటారు. ఏమి తక్కువైంది నా భార్య ఇంట్లో, ఎందుకొరకు చిన్న పోయింది? అందుకే అంటారు ఇప్పటికప్పటికి గతికి లేకపోతే సంసారం ఏ వచ్చు, శుద్ధి కలవపోతే 4 రోజులకు సంసారం నవ్వుల పాలు. అగో నాగడి మీద ఎద్దు ఏడవద్దు, నాగడి మీద ఎద్దు ఎడితే వ్యవసాయం ఎత్తది. ఇంట్లో ఆడదాన్ని ముసపెడితే సంసారం పెరగది. నూనెకు వత్తికి ఎంత దగ్గర సంసారం అంటే భార్య భర్తలకు అంత దగ్గర. నూనె పోయింది దీపం వెలగది, ఆ దీపం వెలగంది సమరణకుందది. సతి మాట పతి వినాలే, పతి మాట సతి వినాలే. అగో భార్య భర్తలు ఏకాస్తులైతే బ్రహ్మదేవత ఒక్కటి, సతి పురుషులు ఏకలైతే ఈ సర్వలోకం ఎత్తురు. మరి బామా సుందరదేవి, మరి ఇద్దరు బిడ్డల కన్నా ఒక బిడ్డ పెళ్లి చేసినాం, ఏమో తక్కువైంది ఇప్పటికప్పటికంటారు. ఏ మొగోడైనా అగో ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి, రచ్చ గెలిచి రాజ్యమేలాలి. అనుమానం మనిషికి పాత రోగం. అగో అనుమానం పుట్టినాకనే ఆడిది పుట్టింది. ఆడదానికి అనుమానం మొగడైతే మొగోనికి అప్పు మొగడు. అందుకే అంటారు బామ్మ ఇప్పటికైనా అప్పటికైనా మొగోనికి ఆడదాని మీద అనుమానం ఎక్కువ. మగవారో చిన్నదాన మాటన్నా చెప్పలేవా, మగవారో చిన్నదాన చిలకలాంటి మోకమైన నువ్వు చిన్న మామ చిలకలాంటి మోకమైన నువ్వు చిన్న వచ్చినావు, చిలకలాంటి మోకమైన కడగల్లా మోకమైన కడకాంతి తప్పినాది కడగల్లా మోకమైన కట్టాసి లేక నువ్వు చిన్న పోయినావా, కట్టాసి మనిషి బాబా పూలు పూలు అంటే పూలల్లు తొడగా రేగలేక నువ్వు రంది పడ్డవా, పెట్ట భోజనాలు లేక నువ్వు బాధపడ్డవా. అన్నం ఉన్న కాడ ఆడదానికి తినబుద్ధి కాదు, గరుకున్న కాడ గాడిదకి మేయ బుద్ధి కాదు. అగో బామా ఒకవేళ మన పరువు పోతే మన ప్రాణం ఎందుకే అంటారు. ఏమి లేక రంది పడ్డావు, ఎండి బంగారు వరాలు ముత్యాలు కెంపులకి రత్నాలు గోపుచ్చ రాగాలు ఏటికి ఎట్లు పాటికి వరలు దనకలక వస్త్రాలు దండి మేడలు. సతమతమై వచ్చిన భర్తను ఇంటికాడ ఆడిది సేద తీర్చారు కానీ సమస్య కూర్చోరాదు. అడవిలో మొగోడు పుట్టెడు కట్టం ఎత్తడు, పుట్టెడు కట్టాన్ని మరిపించేది ఇంట్లో ఇల్లాలంటారమ్మా.
బామా సుందరదేవి, ఎందుకే నీకు బాధ? బజారు మీద ఖర్చు తెలియదు, అంగట్ల ధర తెలియదు, అన్ని తీర్లు తెచ్చి ఆడెత్తే వండి పెట్టే ఆడదాని తల వంచుకొని తాళి కట్టుకొని ఓ ఇంటికి వచ్చిందాని ఎందుకే ఇంత నీళ్ళు కూడా ఇంత బాధ నీకు? ఏమి లేక చిన్న వేరేవే
నాదా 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 సుందరాశీల రాజా, ఎందుకొరకు చిన్నవేన వంటివా ఓ నాదా నాదా నాదా, ఎందుకొరకు చిన్న ఓలే మన గర్భ అటువంటి మన పాపిష్టి గర్భస్థాన అటువంటి ఓ ఇద్దరు బిడ్డలున్నారయ్యా. పెద్ద బిడ్డ అరుణావతి, చిన్న బిడ్డ కరుణావతి దేవి. మన పెద్ద బిడ్డకు పెళ్లి చేసినాము. ఇక్కడికి దగ్గర పెద్ద బిడ్డ పట్టణము పుష్పాల నగురమయ్యా అల్లుడు క్షత్రియ రాజుకిచ్చి పెద్ద బిడ్డను పెళ్లి చేసినము నాదా. మన పెద్ద బిడ్డ అరుణవతి అత్తగా రేపాటికల్లా ఓ నాదా మనల ఊరు రమ్మన్న నాడు కాడు రమ్మని పిలిచిన్నాడు. మన మోకాళ్ళ ముందడి కాయి మోగు చేతులు వెనుక కాయి గడాంచలవాడి మన ప్రాణం వేయనాడు. నాదా
బామా.
చిన్న బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి వెళ్ళకూడదే. ఇద్దరు బిడ్డలు అత్తగారిళ్ళల్లో ఉంటే మన సావు మతలావు ఆ బిడ్డలకు ఏర్పాటైన నాడు. మావ ప్రాణం వేయింది, మా నాన్న ప్రాణం వేయిందని బిడ్డలు చేతుల 10 రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి కురికి పక్కింటి అవ్వను అవ్వా నా అవ్వయ్య కాలం ఎసిరాడా, నా చేతుల 10 రూపాయలు లేవు, రేపు కూలిగా ఎగిరి వేసి అప్పు ఎరుపు గుంటనని 100 200 అప్పడుకోని బిడ్డ. ఎడబోతివి ఎడబోతివి నానే బిడ్డ తలుపు తాళా వరక ఏడవాడాలెల్లా ఏడుచుకుంటా బిడ్డ బిడ్డలెల్లి వచ్చి మన మీద వాడి నా అవ్వరావే అవ్వ నాన్న రారా నాన్న నీ బిడ్డ నచ్చినావా నీ బిడ్డ నచ్చిన బాపు నీ బిడ్డ నచ్చిందేవే, ఓ నాయనా నీ బిడ్డ నచ్చినరే, లేసు కూర్చుంటే నాతోటి మాట్లాడదావా అవ్వా అని ఒక్కొక్క మాట అయినా అల్లిచ్చుకుంటా నా ఆడవిల్లాలేడితే అందరు ఎడతారు నాదా, నా ఆడవిల్లలతోనే బలిగమన్నారయ్యా. ఆడవిల్లల తోటే చుట్టినకము, ఆడవిల్లల తోటే బంధువుతాం అన్నారయ్యా. గీ బండికి సిరుగున్నవే, గా బండికి గదులుగున్నవే, ఓ నాయనా గీ బండికి సొమ్ము కొన్నారు బాపు అని ఒక్కొక్క మాటైనా బిడ్డలు వాళ్ళిచ్చుకుంటా ఇక బిడ్డలు ఎడతారు నాదు, ఆడపిల్లలు ఎడితే లోగులు ఎడతారు నాదా.
బామా
ఓ నాదో
బామా సుందరి
ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, ఎంతటి మగవానికైనా ఎంత దుఃఖం వచ్చినా రెండు గళ్ళ సందున తలగట్టుకొని నాలుగీతలు గీతలు కానీ మగవాడు గొల్లెత్తి ఎడవకున్నా అవ్వయ్య ప్రాణం మేలు నాడు ఎంత దుఃఖం వచ్చినా రెండు గళ్ళ సందున తలగట్టుకొని నాలుగీతలు గీతలు కానీ మగవాడు గొల్లెత్తి ఎడవడయ్యా. మనము చచ్చిన నాడు ఎడవకున్నా నాదా మన ప్రాణం మేలు నాడు మనకు కొడుకుంటే మన కొడుకు ఏడవకున్న మనకు తలాపున కూర్చుండి ఏడవడానికి ఇద్దరు బిడ్డలున్నారయ్యా. ఇయ్యా నాద నా ప్రాణనాద ఓ నాదా, అందుకని ప్రాణనాద ఓ నాదా, ఇవ్వల్ల ఇంట్లో తెల్లారితే మంట్లే నరమానవులకు కలివి రేవులు రెండు కావడి కుండలు రెండు. పుట్టినాడు పురుడు పండుగ, పెరిగినాడు పెళ్లి పండుగ, సచ్చిన్నాడు పెద్ద పండుగ. అన్నలున్న కాడ చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెళ్ళు ఉన్న కాడ అన్నలు ఉండాలి. అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలని ఏంటి ఆడబిడ్డ అయినా కోరుకుంటదయ్యా.
నాదా రేపు చిన్న బిడ్డకు పెళ్లి చేసి ఇల్లు కొడితే మన ఇల్లు చిన్న పోతుంది, ఇల్లు చీకటి అవుతుంది. ఆడపిల్లలకు రెండు వంశాలు, రెండు గోత్రాలు, మగోరికి ఒక్కటే వంశం ఒక్కటే గోత్రం అయ్యా. ఆడవిల్ల పుట్టి పెరిగి పెద్ద పెరిగి మెడలోన తాలివడి తల మీద పిరికడ క్షంతలు పడదాకా అవ్వగారు గోత్రం మోతది, అవ్వగారు వంశం మోతది. మెడలోన తాలివడి తల మీద పిరికడ అక్షంతలు పడ్డాక అత్తగారి ఇంటికి పోయినాక 20 ఏళ్ళ నుంచి అగో అటువంటి అదిగో 80 ఏళ్ళ దాకా అత్తగారి వంశం మోతది, ఆడవిల్ల అత్తగారి గోత్రం మోతదయ్యా. అయ్యో నాదనా ప్రాణనాద ఓ నాదా నాదా, ఎన్ని రోజులకున్న ఆడవిల్లలు అక్కడోళ్ళే కానీ ఇక్కడోళ్ళు కాదంటారు నాదా. మనకు జ్వరం వచ్చినా ఏకొచ్చినా మనము కుక్కిల పడిపోయి ఉన్నాడు. మనకు కొడుకుంటే అట్లట్ల పోయచ్చయినా అవ్వా నువ్వు తిన్నవా నాయనా తిన్నవా అని అంటే మనకు తిన్నా తినకున్నా తిన్నంత సంభ్రము నాదా. లంగో దొంగో ఓ కొడుకు ఉండాలి, ఎడ్డిదో గుడ్డిదో ఓ బిడ్డ ఉండాలి. లంగో దొంగో ఓ కొడుకు ఎందుకంటే ఆ కొడుకు ఎంత దూరాన ఏ నౌకరు చేసినా అవ్వయ్య కుక్కిల పడ్డ బదులా ఆ కొడుకు ఏర్పాటైతే భార్య పిలగల్ల తీసుకొని అవ్వయ్య దగ్గరికి వచ్చి తలాపురేమను గురుచుండి తల కింద వేసి లేపి గురుచుండి పెట్టి అవ్వా నీకేమనిపిస్తుంది, నాయనా నీకేమనిపిస్తుందని కష్టం సుఖం అడిగేటోడు కొడుకు, మనున్నంతసేపు బుక్కడన్నం పెట్టి అరుసుకున్నటోడు కొడుకు, సచ్చిన్నాడు ధర్మంగా దానం వేసుకున్నటోడు కొడుకయ్యా. ఇక గట్ల మనకు కొడుకు లేడే ఓ నాదా, నాదనా ప్రాణనాదా ఓ నాదా. ఈ రోజు భీంపల్లి అటువంటి గ్రామముల, భీంపల్లి గ్రామముల నాదా సింతలవారి ఇళ్ళల్లా ఆత్మగల్ల రమేష్ గౌడు ప్రాణం పోవంగా తన భార్య అది కచ్చింది, కడుపులో పుట్టిన కొడుకులు బిడ్డలు వాది కచ్చిళ్ళు, కడుపులో పుట్టిన ఇద్దరు బిడ్డలు ఆది కచ్చిర్రు.
చింతల రమేష్, చింతల ఇద్దరు బిడ్డల కొడుకులు లేరు.
ఓ బిడ్డలార నేను పోతనని రమేష్ గౌడు ప్రాణం పోవంగా అటువంటి రమేష్ అన్న గౌడ కులముల పుట్టి నా బిడ్డలు బతకాల, నా బిడ్డల పేరుకు రావాల, నా బిడ్డల కీర్తికి రావన్నాని అగో అటువంటి మోగు ముత్తాదు నడుము కేసుకొని ఆ చుక్కల్లకెక్కినట్టు ఎక్కి ఆకాశాన్ని అందుకున్నట్టు రమేష్ అన్న అటువంటి తాడు చెట్లు ఎక్కి తాడు చెట్ల గున్న కళ్ళు తీసుకొచ్చి అటువంటి ఒక్క గౌడు చెట్టు ఎక్కి మరి గంత ఆకాశానికి వేయినట్టు పోయి కళ్ళు తీసుకొచ్చంటే మామూలు ముచ్చట కాదవ్వా. తల్లి కడుపులకి వెళ్ళి పుట్టి పెరిగి తల్లి కడుపులకి వెళ్ళి పుట్టినట్టు అగో అటువంటి రమేష్ అన్న చెట్టు ఎక్కి కళ్ళు తీద్దామని కళ్ళు దించుదామని చెట్టు ఎక్కే సమయంలో మరి అటువంటి రమేష్ అన్న మరి చెట్టు పైకి పోయిన తర్వాత కాలే జారిందో చెయ్యే జారిందో చెట్టు మీదికెళ్ళి కింద పడంగా ఇంటికి ఏడ ఉన్న ఇద్దరు బిడ్డలేదు గచ్చిర్రు. ఇంటికి ఏడ ఉన్న ఇద్దరు బిడ్డలేదు గచ్చిర్రు.
బిడ్డ దివ్య,
నా బిడ్డ దివ్యవ్వా,
నవ్య,
నా చిన్న బిడ్డ నవ్యవ్వా, నేను చెట్టు మీదకి వెళ్ళి కింద పడతానే బిడ్డ. ఒకవేళ నాకు భూమి మీద బుక్కడు ప్రసాదం బాగుంటే మీకు మీ డాడి దక్కుతాడే బిడ్డే, లేకుంటే నేను సరిపోతునో బతుకుతునో బిడ్డ అని మీదికెళ్ళి కిందికి రాంగా ఈ బిడ్డలు ఆదిగచ్చిర్రు, భార్య ఏదిగచ్చింది.
భార్య రమ్మ.
ఓ బామా రమవ్వ, నేను కింద పడదన్న బామ మన బిడ్డల బయలము, నా ప్రాణం ఉంటుందో పోతుందో. బామ రమవ్వ, మనకు కొడుకులు లేకున్నా కొడుకులైనా గాలే బిడ్డలైనా గాలే అని ఓ పూట తిని ఓ పూట ఇప్పుడు ఉపవాసం పడుకోని నేను తాడు చేట్లు ఎక్కి కళ్ళు తీసుకొచ్చి ఓ ఇంట్లో ఉన్నా లేకున్నా కడుపు చిన్నగా వేసి కళ్ళు పెద్దగా వేసి కళ్ళ ముగ్గురు నా బిడ్డల సాదుకున్నానమ్మా. బామరావే బామ, బామరావే బామ, నా భార్య రామవ్వ, భర్త నువ్వు పోతన్నా మూడు ముళ్ళ బంధమే, 7 అడుగుల అనుబంధము, నేను ఎడవాసి పోతాన్నా మన బిడ్డలు బయలము, నువ్వు పుణ్యమే, చంపుకుంటే పాపము.
మన బిడ్డల బయలు సాదుకుంటే పుణ్యమే, చంపుకుంటే పాపము.
రేపటి కల్లా నీకు కోపం వచ్చి మామ దెబ్బ కొట్టిన నాడు మా బాబు లేడు, మా అమ్మ కొట్టిందా బిడ్డలు.
రేపు రేపటికల్లా కోపం వచ్చే బామ్మ దెబ్బ కొట్టేనాడు.
మా బాబు లేడు, మా అమ్మ మమ్మ కొట్టిందని చెట్టు కేడతారు, గుట్ట కేడతారు. బిడ్డలకి ఏ కష్టం వచ్చినా నేను తండ్రిని పోతన్నా, తండ్రి వైన నువ్వే, తల్లి వైన నువ్వే బామ్మ.
అయ్యయ్యో
నేను బిడ్డల పెళ్ళిళ్ళు చేసిన, ఓ అయ్యల చేతులు పెట్టిన, ఓ అల్లుడా, ఓ పెద్ద అల్లుడా రమేషు, చిన్నల్లుడా సాగరయ్యా, నేను పోతన్న నా బిడ్డలు బయలవు నాయనా. నా బిడ్డల అత్తగారి ఇళ్ళల్లో ఉన్ననాడు మీరేదన్న మాట అంటే దెబ్బ కొట్టినా మగు మా డాడీ లేడు, నా భర్తలు కొట్టిర్రు, గీమేటన్నారు గేమేటన్నారు. మా బాబు ఉండే పడిగా మా బాబు చెప్పుకుంటావాని
అయ్యయ్యో
మా బాబు లేడు, మా బాబు లేకున్నా మాకంటే ముందు పుట్టినా మాకు అన్న ఉండే పడిగే అన్నతోటి మేము చెప్పుకుందువా.
మా బాబు లేడు, మా బాబు లేకున్నా మాకన్నా ముందు ఉంటే అన్న ఉండే పరిగే అన్నతోటి మేము చెప్పుకుందామా?
మాకంటే ముందు పుట్టిన మాకు అన్నున్నాడే, వెనక సీర పుట్టిన మాకు తమ్ముడున్నాడే, మేము ఏ అన్నం చెప్పుకుందాము, ఏ తమ్ముడు చెప్పుకుంటామా అని. నా బిడ్డలు ఎడతారయ్యా, నా బిడ్డలు పైలము, ఎంత కోపం వచ్చినా దెబ్బ కొట్టా ఉండ్రి, మాటలా నా గుర్రి.
బిడ్డలేతారయ్యో నా బిడ్డలు బయలు ఎంత కోపం వచ్చినా దెబ్బకొట్టకుంది మాటలాడకుంది.
వాళ్ళులారా నా ప్రాణం పోతుంది నాయన. నా బిడ్డలు, నా భార్య రమవ్వ, నా అల్లుళ్ళు, ఓ బామ నా భర్త బతకన్నని చింపరాని ఆసుపట్టలు దింపి నన్ను 6 నెలల పొద్దు పట్టి
మెల్లగా
నన్ను దింపరాని ఆసుపట్టల్ల పొంటి దింపినా నన్ను ఇచ్చిన దేవుడు నాకాకు చింపంగా నన్ను భార్య పోయే జీవనాన్ని నా భార్య ఆపిందావా, నా బిడ్డలు ఆపిర్రా, నా అల్లుళ్ళు ఆపిర్రా. పోలేక జీవి రమేష్ అన్న ప్రాణం పోలేక జీవి పోతాంటే ఆ ఇల్లాది గచ్చనా, బలగవాది గచ్చనా, అన్నదమ్ములు ఒక్క ఎల్లళ్ళు కడుపులో పుట్టిన బిడ్డలు అల్లుళ్ళు భార్యాది గచ్చనా.
కడుపులో పుట్టిన బిడ్డల పిల్లలు మనవలు మనవరాల్లాది గచ్చనా. ఓ బిడ్డలారా, మీ తల్లి బైరమే నా బిడ్డ,
మీ తల్లి పైలవే నా బిడ్డ,
మీ తల్లి రామవ్వ రామవ్వ,
మీ తల్లి రామవ్వ రామవ్వ,
రేపు తెల్లవారుదే నా బిడ్డు.
తెల్లవారిదే నా బిడ్డ.
మీ పిల్లలు తీసుకొని మీ ఇళ్ళకు మీరు ఓదాంటే మీ తల్లి రమవ్వ మీకు అడ్డము తిరిగి బిడ్డలార నేను కొడుకులు లేని దాన్ని, మీరు అత్తగారి ఇళ్ళకు పోద బిడ్డే, నేను ఒక్కదాన్ని నేనెట్లా ఉందిరే బిడ్డు. లంకెంత కంపరే నేను ఒక్కదాన్ని ఎట్లున్నానే బిడ్డే. నాకో కొడుకా నాకో కుమ్మలా బిడ్డ, మీరు అత్తగారి ఇళ్ళ పోదంటే నేను ఒక్కదాన్ని ఎట్లుండాలని మీకు అడ్డము తిరిగి నీకు అడ్డము తిరిగి అవ్వ ఎడుతుంది బిడ్డు.
నీకు నీకు బిడ్డ
ఏడు సేడి అవ్వకు బిడ్డ మీరు తీరా ఎప్పురి ధైర్యంబు ఎప్పురి.
మీరు తీరా ఎప్పుడు ధైర్యము ఎప్పుడు
అవ్వా మేము లేమా, మేము నెలకొక్కసారి వచ్చి నిన్ను చూసుకొని పోతాం, నీకు దువ్వల్ల లేసి నాడు మా ఇళ్ళకు రావే అవ్వను చెప్పుర్రి బిడ్డ అని ఆత్మగల్లా రమేష్ అన్న ప్రాణం పోతే, రమేష్ అన్న ప్రాణం పోవంగా భార్యలు తీసి బిడ్డల చేతులు పెట్టి అల్లుళ్ళ చేతులు పెట్టి మనవలు మనవరాళ్లకు బిడ్డలకు అల్లుళ్లకు పైలవని చెప్పి ప్రాణం వదిలినా. గట్ల రేపరేపటికల్లా మన ప్రాణం పోతే మనకు ఏడు ఏడు బిడ్డలు, మనకు ఇద్దరు బిడ్డలు నాదా, బిడ్డలు ఉన్నారు గాని మనకు తలకు రాయి పెట్టే ఇయ్య కొడుకు లేడు నాదా, ఇయ్య కొడుకులు ఎవరు నాదా ఓ తల్లి భర్త ప్రాణాల కాడ అవ్వలారా. అయ్యో భార్య ఒరిగినాది సుందరదేవి, మాకు కొడుకులు కావాలయ్యా ఓ నాదా.
బామ అయ్యో బామ నాయ బామ నా భార్యో బామ సుందరి దేవి ఓ బామ అందుకే అందరు బామా నమ్మరాదు నమ్మరాదు పాపిష్టి బ్రహ్మరాతలు. కడుపులో పుట్టిన పిల్లలు తీసుకుపోయి కన్నవారిని ఏడిపిస్తాడు, కన్నవారిని ఎత్తుకపోయి కడుపులో పుట్టిన పిల్లలు అనాథలు ఎత్తాడు. మరి భర్తకు భార్యను వాపుతాడు, భార్యకు భర్తను వాపుతాడు. ఎన్ని రోజులకున్నా గడియల మాయం, గడియల గండం, గడియ తప్పితే మనిషికి గండమే తప్పెరా. మరి ఎన్ని రోజులున్నా ఈ మానవ చెత్త మంచమన్నే అవుతుంది. సరగానికి మెట్లు కట్టినోడెవ్వడు, గురిగన ఆయుసు పోసుకొని గుంద కట్టుకొని ఎల్లకాలం బతికేంది క్రియ కాదు మనిషికి. ఇవాళ ఈ టైంకి ఇంట్లో, రేపుకి ఇదే టైంకు మంట మళ్ళీ అంటారు. కనే సావాలే కనక గొడ్డువాడే సావద్దు, గొడ్డువాడే సత్తే వానికి ఎవడున్నాడు, వాని గొడ్డు సంపాదన పాడబడ గొడ్డోనికి ఆపచ్చని ఎక్కువ అంటారు. మరి పిల్లలు కాని భూమి మీద వారెత్తే అగో కొడుకులు ఉన్నోళ్ళు కొందరు, బిడ్డలు ఉన్నోళ్ళు కొందరు. కొడుకులు ఉన్న కాడ భగవంతుడు బిడ్డలు ఇయ్యడు, కొడుకులు ఇచ్చి కొందరు నవ్విస్తాడు, బిడ్డలు ఇచ్చి కొందరు నేర్పిస్తాడు భగవంతుడు అనేటోడు. బామా సుందరిది, ఆడి విల్లల కన్ను మన బతుకు అనుము చెడ్డది. అందుకే అంటారు కొడుకుల గల్ల తల్లి కోటిరుకురాలు, బిడ్డల గల్ల తల్లి బలగం గల్లదిరా అన్నారు. కానీ రేపు మనం చచ్చిపోతే మన బిడ్డలు మన మీద పడి ఏడుతారు, కానీ వంశానికి మన